Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ప్రేమ సమాధానంలో కర్త అయిన దేవుడు మీకు తోడైయుండును గాక. ఆమెన్. రెండో కొరింథీ పదమూడు పదకొండు. మన దేవుడు ప్రేమకు సమాధానానికి కర్త అయినటువంటి దేవుడు. ఆయన తోడుగా ఉన్నాడంటే ప్రతిదీ ప్రేమతో, సమాధానంతో, శాంతియుతంగా చక్కగా చేసుకుంటూ ముందుకెళ్ళగలుగుతాం. సాతానుగడు ఎన్ని బంధకాలు, ఎన్ని బాధలు తీసుకొచ్చినా మరి సమాధానకర్త అయిన దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి సమాధానాన్ని వెతికి వెంటాడుతూ ముందుకు వెళ్ళిపోతాం. మరి ఒకవేళ సమస్యల్లో, నిందల్లో ఉంటే మీరు ఈ రోజునే మరి సమాధానం వెతికి వెంటాడండి. సమాధానకర్త అయిన దేవుడిని మనం కలిగి ఉన్నాం. స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరూ కూడా ప్రేమ, సమాధానం, ఐక్యత కలిగి జీవించి నీ నామాన్ని మహింపరిచినట్లు కృప చూపించమని సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమెన్.